Hi friends, welcome to Kiriti's Gallery. మన షార్ట్ వీడియోలో టమాటో రైస్ అయితే చూపించాను కదా. నేను లాంగ్ వీడియోలో ఏమేమి తీసుకున్నాను, ఎంతెంత తీసుకున్నాను అనేది చెప్తా ఉన్నాను. ఈ వీడియోలో అయితే అవి ఎంత మెజర్మెంట్స్ అవి చెప్తాను అనమాట, ఎంతెంత తీసుకున్నాను అనేసి. ముందుగా ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఎవరికైనా అల్లం వెల్లుల్లి అవైలబుల్గా ఉంది అనుకుంటే అది వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అని ఇంకా అప్పుడే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి అయితే కొంచెం ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలాగే త్రీ టమాటోస్ తీసుకుని ఇలా మిక్సీ పట్టుకుని పక్కనైతే పెట్టుకున్నాను. నేను ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పొడుగ్గా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ మనకి ఇప్పుడు పచ్చిగా వస్తాయి కదా వింటర్ సీజన్లో, అది కట్ చేస్తే బాగా కన్నీళ్ళు వచ్చేస్తే, మీకు టైం ఉంది అనుకుంటే మధ్యలో కట్ చేసుకుని ఒకసారి వాటర్లో వేసుకుంటే అందులో ఉండే సల్ఫర్ అంతా పోయి మనకు కన్నీళ్ళు అనేవి రావన్నమాట. అది పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నాను నేను. కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుని ఇందులో కొన్ని మసాలా ఐటమ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, కొంచెం షాజీరా అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే ఒక త్రీ చిల్లీ మట అవి కూడా వేసుకున్నాను. ఒకసారి ఫ్రై చేసుకోవాలి. నేను అప్పటికప్పుడే రైస్ ఏం సోక్ చేయలేదన్నమాట, ఇంకా అప్పటికప్పుడు వాష్ చేసుకుని అయితే వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం గోల్డెన్ కలర్లో. మరీ హండ్రెడ్ పర్సెంట్ అక్కర్లేదు కానీ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ టమాటోలో ప్యూరీలో మిక్స్ మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇంక విడిగా ఏం వేయక్కర్లేదు. అంతే. ఇవి కొంచెం ఫ్రై అయింది అనుకున్నప్పుడు ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ టమాటో ప్యూరీ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటో ప్యూరీ ఉంది కదా, అది అయితే వేసుకుని ఇందులోనే కొంచెం ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా మన వీడియోస్లో ఉంది కదా గరం మసాలా, అలాగే కారం కూడా వేసుకుని ఆయిల్ అనేది పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో రైస్ కూడా టూ టైప్స్గా చేస్తాను. ఇలా టమాటో ప్యూరో ప్యూరీ వేసి ఆయిల్ పైకి తేలే వరకు వేసి అప్పుడు వాటర్ యాడ్ చేస్తాను. అలా కాకుండా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా రైస్ వేసేసి టమాటో వాటర్ వేస్తాను. అంటే టమాటోలు వాటర్ కొంచెం ప్యూరీలా కాకుండా ఎక్కువ వాటర్ వేసి మిక్సీ చేసింది, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, ఈ టేస్ట్ వేరేగా ఉంటుంది అనమాట. ఇంకొకసారి అది చూపిస్తాను. ఈసారి అయితే ఇలా చూపిస్తున్నాను. ఇది కొంచెం ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుని మనం కడిగి పెట్టుకున్న రైస్ వేసుకుని, నేను సోక్ చేయలేదు కాబట్టి వన్ is to two రేషియోలో అయితే యాడ్ చేసుకున్నాను వాటరు. త్రీ కప్స్ రైస్ కాబట్టి సిక్స్ కప్స్ వాటర్ యాడ్ చేసుకుని కాసేపు బబ్లింగ్ వచ్చే వరకు అయితే మూత పెట్టుకున్నాను. ఈ టైంలోనే మనం కొంచెం ఉప్పు, అలాగే కారం, గరం మసా మసాలా కూడా మనకు సరిపోయిందో లేదో ఈ టైంలో చెక్ చేసుకోండి, తర్వాత మళ్ళీ పట్టదు కదా. దీనికి సైడ్ డిష్గా ఏం అక్కర్లేదు, నేను రైతా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కో వెజిటేబుల్తో చేస్తాను. ఈసారి నేను ఎలా చేశానో అది కూడా చూపిస్తాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా బబుల్ వస్తుంది అనుకున్నప్పుడు ఇంక విజిల్ అయితే పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత ఒకసారి తీసి చూస్తే చాలా జ్యూసీ జ్యూసీగా తయారవుద్ది అన్నమాట, మీకు చూపించిన విధంగా.
ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. అంతే, ఇది ఇలా అయింది కదా. ఒకసారి పక్కన పెట్టుకున్న తర్వాత రైతా నేను ఎలా చేశానంటే, ముందుగా కర్డ్ తీసుకుంటాం కదా, కర్డ్ని సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేయకండి, యాడ్ చేసుకుంటే వాటరీగా అయిపోయి అసలు బాగోదన్నమాట. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొత్తిమీర, క్యారెట్ ఉంది కదా, క్యారెట్ ఇలా తురుముకున్నాను. ఒక్కొక్కసారి కీరా వేసుకుంటాను, ఒక్కొక్కసారి పుదీనా, అలాగే కొత్తిమీరతో అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇలా తురుముకుని ఇందులో వేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని కలిపేసుకుని అంతే. మనం టమాటో రైస్ పెట్టుకుని పక్కన సైడ్ డిష్గా ఇలా ఈ రైతా పెట్టుకుని తింటే ఇంకా కర్రీతో పని లేకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఇప్పటివరకు ట్రై చేయకపోతే ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.